నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరం పెద్ద దర్గా ప్రాంతంలో నివాసముంటున్న షేక్ రహమత్ బాషాకు మూత్రపిండం ట్యూమర్ పూర్తిగా తొలగించే శస్త్రచికిత్సను సోమాజిగూడలోని యశోద హాస్పిటల్స్లో విజయవంతంగా నిర్వహించామని ప్రముఖ యూరాలజీ వైద్యులు డాక్టర్ సూర్యప్రకాష్ వడ్డీ అన్నారు. ఎర్రముక్కపల్లి సర్కిల్ వద్ద ఉన్న యశోద బ్రాంచ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
అక్కడ ఏం రా
పెట్ స్కాన్ కూడా చేశాం కదా, అందులో ఉంది.
ఒళ్ళులో ఏం లేవు, ఒకసారి వచ్చేది క్యాన్సర్.
అంతే.
చర్ర అనేది గొంతులో ఏమైనా అనేది అట్లా డౌట్ ఉంటుంది వాళ్ళు.
మీరు ఏదన్నా నేను చెప్పిన ఫస్ట్.
మీరే స్టార్ట్.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సూర్యప్రకాష్. నేను senior consultant urologist at Yashoda Hospital, Somajiguda. మీ అందరికీ I welcome you all for this press meet. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి మిమ్మల్ని అందరినీ పిలవడానికి ముఖ్య కారణము, మీకు అందరికీ తెలుసు ఇప్పుడు మెడిసిన్ రోజు రోజు అడ్వాన్స్ అవుతూ ఉంది, చాలా టెక్నాలజికల్ అడ్వాన్సెస్ వచ్చాయి. ఒకప్పుడు ఆపరేషన్ అంటే పెద్ద కోత కోసి ఆపరేషన్ చేసేవాళ్ళు, పేషెంట్కి చాలా రోజులు హాస్పిటల్ స్టే, చాలా పెయిన్, కాంప్లికేషన్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చేవి. ఇప్పుడు ఈ టెక్నాలజీ పెరగడం వల్ల చాలా క్లిష్టమైన ఆపరేషన్లు చాలా సులభ రీతిలో పేషెంట్కి చాలా తక్కువగా ఇబ్బంది జరిగేట్లా చే చేస్తున్నాం ఇప్పుడు. సో ఈ ఫెసిలిటీస్ అన్నీ యశోద హాస్పిటల్లో ఉన్నాయి. సో రీసెంట్గా మేము ఒక కేసు ఆపరేట్ చేసాము, అంటే మన పేషెంట్ కడప జిల్లా వాసి. ఆ ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేద్దామని మిమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇప్పుడు నా పక్కన ఉన్నారు కదా పేషెంట్ రహమతుల్లా గారని, ఈయనకు యాక్చువల్గా ఒక కొంచెం కాంప్లికే ఇబ్బంది ఉంటే ఎవాల్యుయేట్ అంటే ఒక పరీక్షలు చేశారు. కొంచెం కిడ్నీలో ఇబ్బంది ఉందని వీళ్ళు సిఎంసి వెల్లూరుకి వెళ్ళడం జరిగింది. అక్కడ పరీక్షలు చేసిన తర్వాత రైట్ కిడ్నీలో ట్యూమర్, ట్యూమర్ అంటే మీకు తెలుసు రైట్ కిడ్నీ క్యాన్సర్ అది. ఆ క్యాన్సర్ కొంచెం అడ్వాన్స్ స్టేజ్ ఉండి కొంచెం రక్తనాళంలోకి స్ప్రెడ్ అయిందని రిపోర్ట్ వచ్చింది. అంటే ఈ కిడ్నీ క్యాన్సర్ అనేది దీనికి ఒక స్పెషల్ ఒక క్యారెక్టరిస్టిక్ ఉంటుంది, అంటే మిగతా క్యాన్సర్స్లా కాకుండా రక్తనాళంలోకి స్ప్రెడ్ పాకుతుంది, దాన్ని ట్యూమర్ థ్రాంబస్ అంటారు. మన బాడీలో రెండు మేజర్ రక్తనాళాలు ఉంటాయి. ఒకటి రక్తం సరఫరా చేసేది అన్ని అవయవాలకు, దాన్ని అయోర్టా అంటారు. మళ్ళీ హార్ట్కి రిటర్న్ తీసుకునే ఒక పెద్ద రక్తనాళం ఉంటుంది, దాన్ని ఐవీసీఆర్ ఇన్ఫీరియర్ వీనా కేవా అంటారు. ఆ రక్తనాళంలోకి పూ పై వరకు స్ప్రెడ్ అయింది, అంటే కిడ్నీ నుంచి ఆ రక్తనాళంలోంచి లివర్ దాటి డయాఫ్రమ్ అంటారు, డయాఫ్రమ్ వరకు స్ప్రెడ్ అయింది. సో ఇది చాలా మేజర్ సర్జరీ. ఇది అక్కడ ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంతో చాలా కాంప్లికేషన్స్ సమ్టైమ్స్ అంటే ఇది చేసేటప్పుడు మార్టాలిటీ అంటే డెత్ ఆన్ టేబుల్ అంటారు. ఒక్కొక్కసారి చేసేటప్పుడు మనము ఆ థ్రాంబస్ డిస్లాడ్జ్ అయింది అనుకోండి, అది సడన్గా పోయి హార్ట్లో బ్లాక్ చేస్తుంది. సో చేస్తున్నప్పుడు on table we can lose the patient, death జరగచ్చు. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ప్రాబ్లం వాళ్ళు అన్ని తిరిగి మళ్ళీ మనకి యశోద దగ్గరికి రావడం జరిగింది.
I అంటే appreciate them for consulting us. So మా దగ్గరికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ కొన్ని టెస్టులు రిపీట్ చేసి డయాగ్నోసిస్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది. అంటే ఆపరేషన్లో రైట్ సైడ్ ఓపెన్ చేసాము. రైట్ సైడ్ పెద్ద ట్యూమర్ ఉంది. ఆ ట్యూమర్ రక్తనాళంలోకి పాకుతూ ఉండింది. సో దాన్ని కంప్లీట్గా విత్ థ్రాంబస్ ఇంటాక్ట్గా రిమూవ్ చేసాము. ఆ థ్రాంబస్ను కొంచెం వదిలేసినా మళ్ళీ ట్యూమర్ క్యాన్సర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ తీసేటప్పుడు థ్రాంబస్ కొంచెం సపరేట్ అయ్యి హార్ట్లోకి వెళ్ళిందంటే లైఫ్ రిస్క్ ఉంటుంది. సో ఇదేంటంటే ఇట్లాంటి major operations we need multi disciplinary care. అంటే ఇప్పుడు యూరాలజిస్ట్గా నేను, కార్డియాలజిస్ట్ అంటే కంటిన్యూస్గా హార్ట్ మానిటరింగ్ చేస్తూ ఉండాలి. ఎట్లా మానిటర్ చేస్తాం? ఆపరేషన్ చేసేటప్పుడు మన అన్న వాహిక ద్వారా అల్ట్రాసౌండ్ పంపిస్తాం. దీన్ని ఒక చాలా ఫైన్ అల్ట్రాసౌండ్ అంటారు. దీన్ని ట్రాన్స్ ఈసోఫేషియల్ ఇకోకార్డియోగ్రఫీ అంటారు. అంటే మనం సర్జరీ చేసేటప్పుడు కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటుంది అది, ఆ థ్రాంబస్ అక్కడే ఉందా, ఏదైనా డిస్లాడ్జ్ అవుతుందని. అది ఉపయోగించి ప్లస్ లివర్ కింద పాకింది కాబట్టి లివర్ సర్జన్ హెల్ప్ కూడా తీసుకోవడం జరిగింది. So urologist, senior anaesthetist, critical care specialist and cardiologist వీళ్ళందరం కలిసి ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ operation lasted for about six hours. So ఏ ఇబ్బంది లేకుండా, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా, అంటే definitely it was a difficult surgery, but మేము టీమ్ ఎఫర్ట్తో చేసి ఆ ట్యూమర్ విత్ త్రా కిడ్నీ విత్ థ్రాంబస్ కంప్లీట్గా రిమూవ్ చేయడం జరిగింది. తర్వాత పేషెంట్ హాస్పిటల్లో త్రీ టు ఫోర్ డేస్ ఉన్నారు. తర్వాత డిశ్చార్జ్. ఇది ఆపరేషన్ మేము ఫిబ్రవరిలో చేసాము ఈ ఇయర్. తర్వాత మళ్ళీ ఫాలోఅప్లో కూడా మా దగ్గరకు వచ్చారు. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత ఒక పెట్ స్కాన్ కూడా చేయడం జరిగింది. ఆ పెట్ స్కాన్లో ఎక్కడ ట్యూమర్ ఎలాంటి రికరెన్స్ లేదు, మళ్ళీ ఎక్కడ వేరే అవయవాలు కూడా పాకలేదని వచ్చింది PET scan report. PET scan చేసి కూడా ఇప్పటికి త్రీ మంత్స్ అవుతుంది. మీరు ఎదురుగా చూస్తున్నారు, he is doing well, no complaints. But ఆయన he still needs follow up, maybe ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఫాలోఅప్లో ఉండాల్సి ఉంటుంది. ఇదే కాకుండా వి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో మాకు లేటెస్ట్ రోబో ఉంది. ఇది కాల్డ్ ఎక్స్ఐ డావిన్సీ రోబో అంటారు. ఇది మన వరల్డ్లో ఉన్న వాటిల్లో మో మోస్ట్ లేటెస్ట్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్. మనం మామూలుగా చేతులతో ఆపరేషన్ చేయొచ్చు కదా, వైట్ రో రోబో ఎందుకు? కొందరు పేషెంట్ అపోహ ఉంటుంది, రోబో అంటే డాక్టర్ పక్కన ఉంటాడు, రోబో చేతికి ఇచ్చేసి చేస్తారు, కాంప్లికేషన్స్ వస్తాయని. అలాంటిదేం ఉండదు. Robo is completely under the control of surgeon. Surgeon will operate, control robo. Robo చేసేదంటూ ఏముండదు. అంటే పేషెంట్ ఎక్కడ ఉంటే నేను రోబో దగ్గర కూర్చొని నేను ఇట్లా మూవ్ చేస్తే అది అలా కదులుతుంది. సో రోబోలో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మామూలుగా కంటికి కనిపించే అవయవాలు టెన్ టైమ్స్ బిగ్గర్గా కనిపిస్తాయి. సో ఎర్రర్ తక్కువ ఉంటుంది. అంత పెద్ద మ్యాగ్నిఫైడ్ వీల్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ పొరపాటు చేసే ఛాన్స్ చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇంకొకటి మామూలు చూసేదానికి మన లాప్రోస్కోపీలో మనకు టూ డీ విజన్ ఉంటుంది, రోబోలో త్రీ డీ విజన్ ఉంటుంది. మనకు కళ్ళతో నార్ న్యాచురల్గా ఎట్లా చూస్తామో అట్లా త్రీ డీ విజన్ ఉంటుంది. మ్యాగ్నిఫైడ్ స్కేల్ ఆఫ్ మూమెంట్ అంటారు. మనం కొంచెంగా మూవ్ చేస్తే అక్కడ చాలా తక్కువ మూవ్ అవుతుంది. దీని స్కేల్ ఆఫ్ మూమెంట్ అది కూడా ఉంటుంది.
రోబో ఇన్స్ట్రుమెంట్స్ మన చేతి కన్నా కూడా ఫైన్గా మూవ్ అవుతాయి. లాప్రోస్కోపీలో ఇన్స్ట్రుమెంట్స్ మామూలు ఇటే మూవ్ అవుతాయి. రోబోలో మన చేయి కన్నా కూడా ఆ రిస్టెడ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఇన్స్ట్రుమెంట్స్కు జాయింట్స్ ఉంటాయి, మల్టిపుల్ జాయింట్స్. సో మనం ఎలా కావాలంటే అలా తిప్పడము, ఎలా సూచర్ చేయాలంటే అలా సూచర్ చేయడం చేయొచ్చు. సో రోబో ఎక్కడ యూజ్ చేస్తామంటే కొన్ని డిఫికల్ట్ ఆపరేషన్స్, ఎస్పెషల్లీ యూరాలజీలో బ్లాడర్ సర్జరీస్, ప్రాస్టేట్ సర్జరీస్. ఎందుకంటే ప్రాస్టేట్ అనే అవయవం పెల్విస్ లోపల డీప్గా ఉంటుంది. దాన్ని మనము ఓపెన్ సర్జరీ కానీ లాప్రోస్కోపిక్ సర్జరీ కానీ చేయడం కష్టము, చేయొచ్చు కానీ కష్టము, కాంప్లికేషన్స్ ఎక్కువ. ఈ రోబో యూజ్ చేయడం వల్ల మనకు త్రీ డీ విజన్, మ్యాగ్నిఫైడ్ విజన్తో ఈ అవయవాలను చక్కగా చూసి మనము క్లియర్గా మనం ఏ ఎక్కడ వరకు రిమూవ్ చేయాలంటే అక్కడ రిమూవ్ చేయొచ్చు. సో అది అడ్వాంటేజ్ ఆఫ్ రోబో.
ఎప్పుడు ఎప్పుడు సార్ ఆపరేషన్ చేసింది?
మనకు ఫిబ్రవరిలో చేస్తామండి ఆపరేషన్.
February first. మరి ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఏమంటే అబ్జర్వేషనా?
ఫాలో అప్లో ఉండాలి కదా, మనం వెంటనే ఆపరేషన్ చేసిన తర్వాత ఆ ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పుకోలేం కదా. ఆ రిజల్ట్ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి మనం. ఆల్మోస్ట్ ఇప్పటికి సిక్స్ మంత్స్ అయింది. సిక్స్ మంత్స్ వరకు పేషెంట్
ఈ ట్యూమర్స్ ఎందుకు వస్తాయి?
ఇది యూజ్.